అందుకని మళ్ళీ నిన్ను అడుగుతా, మళ్ళీ నిన్ను అడుగుతా, మళ్ళీ ఇంకొకరిని అడుగుతా.
కానీ మధ్య మధ్యలో
ఎవరైతే నన్ను రిజెక్ట్ చేశారో, ఎవరైతే నా రిలేషన్షిప్ని రిజెక్ట్ చేశారో వాళ్ళందరినీ వెళ్ళి అడుగుతా.
ఏమని?
ఏ అట్లా ఎట్లా చేస్తాడు, నేను ఇంత బాగా చూశాను, నేను ఇంత బాగా చూశాను, నేను ఇంత బాగా చూశాను. అరే నువ్వు అంత బాగా చూడొద్దనే కదా నేను చెప్పాను, నువ్వు అంత బాగా తీసుకోవద్దనే కదా నేను చెప్పాను. బట్ ఆ రోజున నిన్ను నువ్వు నమ్మావు. ఇక్కడ కూడా వాళ్ళని వాళ్ళే సమర్థించుకుంటారు, నేను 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 అనేదే మాట్లాడతారు ఇక్కడ. అరే నువ్వు కాదు, నువ్వు అతని సైడ్ నుంచి ఒక్కసారి నిలబడి ఆలోచించు అని మేము ఎన్నోసార్లు అన్నాం. అతను కరెక్ట్ కాదనిపిస్తుంది, అతను నిన్ను సరిగ్గా చూడలేదనిపిస్తుంది, అతను స్వార్థంతో వస్తున్నాడు అనిపిస్తుంది అని అతని ప్లేస్లో మనం ఉండి మాట్లాడాంగా, అప్పుడు వినలేదు కదా. ఇక్కడ నీకు నాకు చెప్పుకునేటప్పుడు కూడా ఏంటి అని అంటే, నేను అనుకున్నాను, నేను నమ్మాను, నేను ఇచ్చాను కదా, నువ్వు కరెక్ట్ కాదు అనేది వీళ్ళు నమ్మరు, అప్పటికి కూడా నమ్మరు. ఈ చుట్టూ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు, వాడిని కాదు. ఈ వీళ్ళకేంటి, వాడిని తిట్టేయాలి, వాడిని దుర్మార్గుడు అనాలి, వాడిని తన్నాలి, మళ్ళీ వీళ్ళనే పొగడాలి. నువ్వు అన్యాయం అయిపోయావు, నువ్వు చాలా ఇదైపోయావు, అసలు నువ్వు చాలా మంచిదానివి, నీ అంత తెలివిగల్లాళ్ళు లేరు, నీ అంత ధైర్యవంతురాలు లేరు, ఇలాంటివన్నీ మనం ఇక్కడ చెప్పాలి.
ఓకే.
అక్కడ వాడిని తిట్టాలి, అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తా ఈ సమాజాన్ని మిమ్మల్ని.
కాదు, ఎక్కువ ప్రేమ చూపించేది వీళ్ళే, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ తీసుకునేది వీళ్ళే. మళ్ళీ ఫైనల్ గా అటు నుంచి ఏదైనా వీళ్ళు అనుకుంది జరగకపోతే సింపతి కావాల్సింది కూడా వీళ్ళకేనా?
వీళ్ళకే ఆబ్వియస్లీ. అప్పుడు ఏదైతే వీళ్ళు కూడా ఎదురు తిరుగుతారో అప్పుడు వీళ్ళు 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 దాన్ని స్వీకరించలేరు. వీళ్ళు ఎన్ని రిజెక్షన్స్ అయినా ఎంతమందినైనా చేయొచ్చు, కానీ ఎదుటి వాళ్ళు వీళ్ళని రిజెక్ట్ చేయడం అనేటటువంటిదని, ఎందుకంటే వీళ్ళు రిజెక్ట్ చేసింది కూడా వీళ్ళు కరెక్ట్ అనుకునే, వీళ్ళు కరెక్ట్ అనుకుని ఎదుటి వాళ్ళని రిజెక్ట్ చేశారు. ఎదుటి వాడు రిజెక్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎందుకు తట్టుకోలేరు అని అంటే, వీళ్ళు కరెక్ట్ అనుకున్నది వాడు మా తప్పు అని చెప్తున్నాడు కదా.
ఓకే.
నేనే అక్కడ ఎంతసేపు కూడా నేనే.
అసలు ఇక్కడ మొత్తం అంతా ఈ నేను అనే పర్సన్దే తప్పు ఉంది, అసలు అవతల వాడిని కూడా మనం అనుకోవడానికి లేదు.
వాస్తవం. ఒక్క విషయం తల్లి, మీరు కూడా చాలా కేసులు నాతో డిస్కస్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా, పలానా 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 అన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి అర్ధరాత్రి వరకు కూడా డిస్కషన్స్ నడుస్తానే ఉంటాయి.
అవును. అవునవును. అవును.
నువ్వు ఒకటే పదం పట్టుకుని లాగుతూ ఉంటావు.
మొత్తం వినేసేసి లాస్ట్ లో తిడతారు మీరు నన్ను.
ఒక్కసారి శ్వేత అటెల్లే ఆలోచించు, నువ్వు ఎంతసేపు నీ ఫ్రెండ్సో లేకపోతే నీకు తెలిసిన వాళ్ళ వైపో నువ్వు ఆలోచిస్తున్నావు, ఒక్కసారి అటు వెళ్ళి ఆలోచించు, whether that is male or female, అది ఆమెనా అతడైనా రిజెక్ట్ చేశారు అంటే అటువైపు ఆలోచిస్తే దాన్ని యాక్సెప్ట్ చేయాలి మనము.
అవును. బేసిక్ గా మన వాళ్ళు అనేసరికి మనం కొంచెం సెల్ఫిష్ గా ఉంటాం కదా మ్యామ్. సో ఆటోమేటిక్ గా ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళకి ప్రాబ్లం అయినప్పుడు నేను మీతో డిస్కస్ చేసినప్పుడు నేను వాళ్ళ ప్లేస్ లో మాత్రమే ఉంటా కానీ అటు వెళ్ళను. నాకు అదొక అలవాటు అయితే ఉంది.
ఎగ్జాక్ట్లీ. నేను అనేది ఏంటంటే వాళ్ళే నువ్వు అవుతున్నావు ఇక్కడ, అందుకే నువ్వు తిట్లు తింటున్నావు.
అవును.
అర్థమైందా? తెలుసుకో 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 అంటే ఎంతసేపు ఏంటంటే వాళ్ళని మీరు కింద తయారు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వైపు నుంచి చెప్పి చెప్పి నేను అంత బాగా చేశాను, అంత నమ్మాను, ఇన్ని గిఫ్ట్లు కొనిచ్చాను, ఇంత బాగా ప్రేమించాను, అతనికి భార్య ఉందని తెలిసినా కూడా ఇది చేశాను, అతని భార్య సరిగ్గా చూడట్లేదు అంటే వీళ్ళకి వీళ్ళే మాట్లాడేసుకుంటారనమాట.
యెస్. యెస్. హ్మ్.
భార్య కరెక్ట్గా ఉండదండి, భార్య చెడ్డదండి, భార్య ఇదండి. మరి భార్య చెడ్డది, భార్య కరెక్ట్గా ఉండదు అన్నప్పుడు డివోర్స్ ఇచ్చి నీకు చేసుకోవచ్చు కదా.
హా!
భార్య ఉండగానే నీతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు వీడు అని అంటే వీడు వెధవ ఫస్ట్.
హ్మ్.
అండర్స్టాండ్? ఎందుకు వెధవా అని అనొచ్చు మీరు. ఎందుకు అనంటే నువ్వు అక్కడ ఒక సంసారాన్ని నువ్వు తీసుకోలేనప్పుడు, ఒక సంసారంలో నువ్వు ఉండలేనప్పుడు, ఇప్పుడు యువతలాలు కూడా తిని చేతులు శనగలు తిని చేతులు కడుక్కునేటటువంటి రకం అనేసి ఒక సామెత ఉంటుంది అనమాట.
హ్మ్.
అలాంటి వాళ్ళైతే ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్.
అరే అదంటే నేను ఒక 10 నిమిషాల కోసమే వస్తున్నా, నువ్వు 10 నిమిషాల కోసమే వస్తున్నావు, సరే ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం వెళ్ళిపోదాం అన్నంత వరకు ఎవరికి గొడవలు రావు.
హ్మ్.
నేనే నువ్వు, నువ్వే నేను, హా ఏక్ దూజే కేలియే అని ఎవరైతే ఒకళ్ళు అనుకుంటారో ఖచ్చితంగా అక్కడ ఇలాంటివన్నీ డెఫినెట్గా వస్తాయి.
హ్మ్. సో, ఏదైనా గాని ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ మీరు చెప్పేది. ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్ అతి.
అసలు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు క్లారిటీ ఉందా? ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అని నేను మాట్లాడాను శ్వేత.
హ్మ్.
అసలు నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అతని నుంచి? సరే అతను నిన్ను పెళ్లి చేసుకోవాలి, ఇన్ని సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోలేదు, అతను ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదంటే ఏదో ఒక సాకు చెప్తున్నాడంటే నీకు అర్థం కాలేదా?
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అర్థం కాలేదా? అతను నీకంటే బెటర్ వస్తే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, లేదా నీలో ఏదో మైనస్లు ఉన్నాయి, నువ్వు సరి చేసుకుంటే నిన్ను చేసుకుందాం అనుకుంటున్నాడు.
అదే కదా!
ఈ రెండు ఎప్పుడైనా గమనించావా?
మేడం మరి 5 సంవత్సరాలా?
5 కాదు 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా చూపిస్తాను నీకు.
ఓహ్! ఓకే.
5 సంవత్సరాలకి చాలా పెద్ద టైమా అని మీరు అనుకోవచ్చు.
హ్మ్.
10 సంవత్సరాలు పాపం వెయిట్ అవతల వాడు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి, సంవత్సరాలు కూడా ఉన్నాయి. వీళ్ళు మారుతారేమో, మారితే చేసుకుందాం
హ్మ్.
అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. డైరెక్ట్గా చెప్తే వీళ్ళు ఎన్ని చావరు.
కానీ ఈ దరిద్రం ఏంటి మేడం? ఫ్యామిలీస్ ఉన్నారు కదా! ఆల్రెడీ. డివోర్స్ అవ్వకుండా ఇంకొకళ్ళని పెళ్లి హౌ?
ఏంటండి?
ఫ్యామిలీస్ ఉన్నారు అవతల. ఇప్పుడు ఆ పర్సన్‌కి ఎవరైతే ఆ ఎక్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి వైఫ్ ఉంది, పిల్లలున్నారు. ఇటువైపు అంటే డివోర్స్ అయిపోయాయి అనుకోండి. బట్ అతను వైఫ్‌ని కూడా వదిలించి, I mean wife కూడా వదిలేసిన తర్వాత కదా మ్యారేజ్ చేసుకోవాలి. వితౌట్ డివోర్స్ ఎలా?
అంటే మీరు ఎవరిని అంటున్నారు? ఈ అలౌ చేసిన ఏమని అంటున్నారా, లేకపోతే వచ్చి మింగిలైన అతన్ని అంటున్నారా?
ఇద్దరిని అతన్నే అంటున్నా.
అతన్నే అంటున్నావు. అసలు నీకు బుద్ధి లేదా?
హ్మ్.
నువ్వు డివర్స్ ఎందుకు తీసుకున్నావు? అతనిలో ఉన్న మైనస్లు చూసే కదా, అతని వ్యక్తిత్వం నచ్చకో, లేకపోతే అతని దుర్మార్గుడనో, లేకపోతే ఏదో పడలేదనో, లేదా వాళ్ళ పేరెంట్సో ఏదో ఒక కారణాలతోటి నువ్వు అతన్ని వదిలేసి వచ్చేసావు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎదుటివాడు ఇంకొక భర్తకి, ఇంకొక భార్యకి భర్త అయినా కూడా నువ్వు వాడే కావాలని నువ్వు కూర్చుంటున్నావు అంటే తేడా ఎవరిలో ఉంది?
ఓకే.
వాడిని ఎందుకు మాట్లాడతారు మీరు?
హ్మ్.
ఎందుకు మాట్లాడతారు? వాడు నమ్మించాడండి.
హ్మ్.
How can you talk like that? నేను అది మాట్లాడతాను.
హ్మ్.
అతను నమ్మించాడండి అని అంటే మీరు ఎడ్యుకేటెడ్ కాదా అమ్మ? ఏదో కూలీనాలి చేసుకునే వాళ్ళు అదేంటి నమ్మారంటే అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి లోక జ్ఞానం లేదు, నమ్మేసింది పిచ్చిది అని ఏ చిల్లర మల్లర మనుషుల్ని చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళని మాట్లాడచ్చు. But highly qualified, highly educated ఇవాళ ఉన్న ప్రతి ఆడపిల్ల అంతే కదా. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా పోయి పెళ్ళైన వాళ్ళని ఎందుకు తగులుకుంటారు అనేది, I'm so sorry to use this word, పెళ్ళైన వాళ్ళనికే ఎందుకు కనెక్ట్ అవుతారు అనేటటువంటిది ఇక్కడ అర్థం కానటువంటి విషయం అనమాట.
ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తాను మ్యామ్. ఎంతో మందికి ఎన్నో విషయాల్లో కౌన్సిలింగ్స్ ఇచ్చే మీరు, మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే మీ క్లోజ్ అయిన వాళ్ళతో షేర్ చేసుకుంటారు, because you also normal human being.
Obviously.
So అక్కడ కూడా ఎంత ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ కూడా మేబీ ప్రతి ఒక్కళ్ళకి సజెషన్స్ ఇవ్వగలిగే తాను తన విషయంలో తన సజెషన్ తీసుకోలేకపోయిందేమో.
అమ్మ, నేను ఒక విషయం చెప్తా. మీరన్నట్టు నాకేదన్నా సమస్య వస్తే ఖచ్చితంగా నేను పక్క వాళ్ళకి ఎప్పుడు అడుగుతాను చెప్పమంటారా? ఖచ్చితంగా వాళ్ళని నేను తీసుకుంటే,
ఓకే,
వాళ్ళు చెప్పేది నేను తీసుకుంటే నేను అడుగుతాను. కానీ పోసుకోలుతనంగా నేను పోయి ఏం చేయమంటారు, ఏం చేయమంటారు అని నేను అడగా. నాకంటే ఎవరినైనా నేను ఎప్పుడు అడుగుతాను, నాకంటే యోగ్యత ఉన్నవాళ్ళు, లేదా తను బయట నుంచి చూస్తున్నారు కాబట్టి నేను చేసేది కరెక్టా కాదా ఫస్ట్ ఇది అనలైజ్ చేసుకోవాలి. బయట వాళ్ళని అడిగేటప్పుడు, బయట వాళ్ళకి చెప్పుకునేటప్పుడు ఇది అనలైజ్ చేసుకోవాలి, నేను కరెక్టా కాదా ఈ డెసిషన్ తీసుకోవడంలో. దాన్ని వాళ్ళు చెప్తారేమో చూద్దాం.
ఓకే, ఒక సెకండ్ ఒపీనియన్ అనుకోవచ్చా?
సెకండ్ ఒపీనియన్ అంతే.
ఓకే ఓకే
కానీ చాలా ఒక మంచి సామెత ఉంది, సబ్కాసును అపనాకరు. ఇది ఎలా అంటారు అంటే, అరే మనకి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అన్నీ విన్న తర్వాత నీ మనసు ఒక దాంట్లో నుంచి ఒకటి తీసుకుంటది. ఓకే, వీళ్ళు మైనస్ చెప్పారు, వీళ్ళు ప్లస్ చెప్పారు, ఈ రెండింటి మధ్యలో ఏదో ఉంది, దాన్ని నువ్వు అనలైజ్ చేయగలుగుతావా?
Yes yes yes.
దాన్ని నువ్వు చెప్పగలుగుతావా? ఓకే, అందరి అభిప్రాయాలు తీసుకో, నీకు ఏది న్యాయం అనిపిస్తే అది చెయ్యి. న్యాయము నీకేది తోస్తే కాదు. అదే కారణం సబ్కాసును అప్నాకరు. అందరి అభిప్రాయాల్ని తీసుకో, అభిప్రాయంలో ఆ అభిప్రాయాలని అన్నిటినీ క్రోడీకరించి మంచి ఏది ఉందో అది చేసుకో. నీకేది మంచి తోస్తుందో అంటే నువ్వు చెడు కావద్దు, సమాజానికి చెడు చేయొద్దు. అభిప్రాయాలు అందుకు తీసుకుంటాం, అంతేగాని నువ్వు చెప్పింది నేను చెప్పాలంటే కట్టు పేస్టులు కాదు కదా. ఇప్పుడు ఈ మధ్య ఈ సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ కట్టు పేస్టులు అలవాటు అయిపోయి ఎవరి అభిప్రాయాలు ఇచ్చేసారని చెప్పేసి అని వాళ్ళది కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి ఇక్కడ చెప్పేస్తున్నారు. అంటే ఏంటి, అక్కడి నుంచి వాడు ఇది తీసుకుంటారు, రేపొద్దున తప్పైంది అనుకోండి పేస్ట్ చేసేస్తారు, నువ్వే చెప్పావుగా నేను చేశా, అది నువ్వే అన్నావు కదా నేను ఇది చేశా, మరి ఆ రోజు నువ్వు మాట్లాడావు కదా ఇదే చేశా, నీ జ్ఞానం ఏమైంది? చదువుకున్నానని మాట్లాడుతున్నావు కదా, చదువుకున్న ఈ ప్రపంచాన్ని ఏం అర్థం చేసుకున్నావు? ఇక్కడ ఒక్కటి నేను చెప్తున్నాను తల్లి, నేను చేశాను కాబట్టి సమర్థించుకోవాలి కాబట్టి నేను ఎంతైనా సరే నేను మాట్లాడతాను అనేటంటే, మనం ఎంతమంది ఉన్నాం తిప్పి తిప్పి కొడితే ఓ 10 మంది ఉన్నామా, 15 మంది ఉన్నామా, 20 మంది ఉన్నామా, లేదా 2000 మంది ఉన్నామా, 2 లక్షల మంది ఉన్నామా? కానీ 134 కోట్ల మంది ఉన్నారు కదా మనకి.
వాళ్ళ అభిప్రాయం కూడా దీంట్లో ఉంది. మధ్యే మార్గంగా ఒక విషయం అనేటటువంటిది మనం మంచి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.